ఎట్టకేలకు ప్రభుత్వ ఉద్యోగిని పొగిడిన చంద్రబాబు, లోకేష్. సో మీరు చూసుకున్నట్లయితే కానిస్టేబుల్ నుంచి ఐపీఎస్ వరకు ఉదయ్ ప్రయాణం స్ఫూర్తిదాయకం. సీఎం చంద్రబాబు, లోకేష్ ఈ విధంగా అయితే పోవడం జరిగింది. ప్రకాశం జిల్లాకు చెందిన ఉదయ కృష్ణారెడ్డి కానిస్టేబుల్ నుంచి ఐపీఎస్ వరకు చేసిన ప్రయాణం అభినందనీయమని సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ అన్నారు. ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేశారు. ధైర్యం, అవిశ్రాంత కృషి ఉంటే ఏ కల కూడా పెద్దది కాదని ఉదయ్ రుజువు చేశారని సీఎం పేర్కొన్నారు. కష్టపడే వారికి మంచి భవిష్యత్తు అయితే ఉంటుందన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివి కానిస్టేబుల్ నుంచి ఐపీఎస్ అధికారిగా ఉదయ్ ఎదిగారని లోకేష్ కొనియాడారు. ఆయన ప్రయాణంలో ధైర్య సాహసాలు, త్యాగం, అవిశ్రాంత సంకల్పం స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా ఉల్లవపాలేనికి చెందిన ఉదయ్ కృష్ణారెడ్డి ఇటీవల వెల్లడైన సివిల్స్ ఫలితాల్లో మూడు వందల యాభై ర్యాంక్ సాధించి ఐపీఎస్కి అయితే సెలెక్ట్ అయ్యారనమాట. సో ఈ విధంగా ఫస్ట్ టైము ఒక ఉద్యోగిని, ఒక ప్రభుత్వ ఉద్యోగిని అటు ముఖ్యమంత్రి ఇటు లోకేష్ అయితే పొగడడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.